గాయస్ మొత్తం మీద మా క్యాంప్ ఫైర్ అయితే ఆరిపోయింది. అంటే నిప్పులు ఉన్నాయి, కట్టెలు అటు పక్క ఉన్నాయి. మేమేంటంటే దీని పని చూస్తా దాన్ని వేయటం మర్చిపోయాం. అయితే మీకు చెప్పడం విషయం మర్చిపోయిందండి, ఇక్కడైతే నక్కలు చుట్టూరు చాలానే ఉన్నాయి. మేబీ కుదిరితే చూపిస్తాను. మాకైతే ఇదొక చిత్రం ఏంటంటే పక్కన తాటి చెట్లు ఉన్నాయండి. ఆ తాటి మట్టలు పడుతుంటే ఒళ్ళు వణుకు పడుతుంది. ఓకేనా? చుట్టూరు ఏమో తాటి చెట్లు ఉన్నాయి, అవి ఒక్కో మట్ట ఊడి పడుతుంటే గాలి ఊగుతుంటే మాకు చుక్కలు కనపడుతున్నాయి. మొత్తానికి అయితే నేనైతే మాత్రం ఈ జుట్టు కటింగ్ అది గడ్డం కటింగ్ బాగా పెరిగిపోయిందండి. నెక్స్ట్ టైం చేపియాలి, రేపు కానీ ఎల్లుండి కానీ. అదండి, మీకు నక్క కనపడితే ఖచ్చితంగా చూపిస్తాను, వాటి దగ్గరికి పోయి చూపిస్తాను. నాకు భయం లేదు వాడు ఏంటంటే నేను చూపిస్తాను చూడండి. ఓకే అండి, <clears throat> finally మన చికెన్ కూడా తవా ఫ్రై తవా ఫ్రై చేస్తున్నాం. నిండుగా ఆయిల్ వేసేసి ముక్కల్ని ఆయిల్లో ఉడికిస్తున్నాం. కింద రెండు కట్టెలు పెట్టాం. అది మన చికెన్ ఫ్రై అయితే చికెన్ తవా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ మన చపాతీలన్నీ డన్ అండి, మొత్తం కాలిపోయినాయి. ఇవి చూసేయండి. అయితే మన దగ్గర మన దగ్గర తెలివి ఉండాలి కానీ మనం చపాతీలతో ఇట్లా ఇసురుకాయ చేసుకోవచ్చు. చూసేయండి, మేమైతే ఇసురుకాయ చేసాం మా చపాతీలతోనే. ఇది ఇది చూడండి, బొడ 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 అండి ఎట్లా అవుతుందో. తీరా తీ. చూసారా, మన ఫ్రై అయితే ఆల్మోస్ట్ అవుతూ ఉంది, లైట్గా ఫ్రై అవుతూ ఉంది. మనం ఇట్లా కాల్చుకుంటూ ఉండాలి. ఇది ఎప్పటికైతే ఏం కథ ఏం అర్థం కావట్లేదు. ఆల్మోస్ట్ డన్ అండి, మన ఫ్రై అయితే బాగా అయిపోయింది. చూశారు కదా, ఒకటి ఒకటి అయితే. అయితే ఈ టైంలో మీరు హైజీన్ అవన్నీ చెప్పకండి, మేమే తినే పరిస్థితిలో లేము. దక్కిన వాడికే దక్కుతున్నట్టు చేస్తున్నాం. తీసి తీసి అబ్బో
ఓ అట్టే పట్టుకున్నా.
ఇప్పుడు తగ్గ అనుకోకుండా చేయదు కాలింది. ఇది చూడండి, ఎర్ర బొబ్బగా వచ్చింది. చికెన్ ఉడికిన ఆనందంలో చేయి దబక్కం పట్టుకుంటే కాలిపోయింది. సో దేంట్లో తడపడకూడదు, తొందరపడకూడదు. అదిగో మళ్ళీ ఇంకో వాయిగా చేసానండి. మా ఫ్రెండ్ తిరుగు నాకు చాలా హెల్ప్ చేస్తున్నాడండి. నాకైనా కొంచెం తలనొప్పి ఉందని చెప్పి మా ఫ్రెండ్తో అని చెప్పిస్తున్నా అంత. Thanks రే చేటి.
బాగానే ఉందక్క.
ఓకే అండి, ఫైనల్లీ మన చికెన్ రోస్ట్లు అయితే బాగా మాడిపోయినాయి. అంటే మాడిపోవడం అంటే మాడిపోవడం కదండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా తొందరగా మాడిపోయింది కదా, అది సంగతి. మొత్తానికి అయితే ఫైనల్లీ చికెన్ అయితే బాగా కుక్ అయిందండి. ఇది చూడండి ఎంత మెత్తగా కుక్ అయిందో.
బాగుంది. దీన్ని చికెన్ షవర్మా లాగా చపాతీల్లో మడత పెట్టి తినవచ్చు, కానీ ఈయన మడత పెడుతుంటే వంగిపోతుంది. ఆహా పర్లేదండి, బాగానే ఉంది. పర్లా, నైస్, బాగానే ఉంది. ఓకే గాయస్, మొత్తానికి అయితే మన చికెన్ ఫ్రై బాగానే అయింది. సూపర్ ఉంది, సూపర్ ఉందండి టేస్ట్ అయితే, ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అయితే. అలాగే మా ఫ్రెండ్ కూడా టేస్ట్ చేస్తాడు, ఒకసారి చూసేయండి. ఓకే అండి, మొత్తానికైతే మన చికెన్ని చికెన్ షవర్మాగా చేద్దాం. చూసారా లోన్ అయితే చికెన్ ఏ రకంగా కుక్ అయిందో, అది సంగతి. బాగా కుక్ అయింది.
చాలా మెత్తగా ఉంది, స్పాంజీ.
చూసండి, ఈ విధంగా పీస్ పీస్ చేసేసి మన చికెన్లో మన చపాతీల్లో రోల్ చేసుకుని తింటమే. చికెన్ అంతా తవా ఫ్రై అండి, నెక్స్ట్ లెవెల్లో ఉంది.
మ్యారినేషన్ బాగా బాగా జరిగింది.
ఓకే గాయస్, మొత్తానికి అయితే మన చికెన్ ఈ చికెన్ మొత్తాన్ని పేర్చుదాం. మా ఫ్రెండ్తో టేస్ట్ చేద్దాం.
One hour shawarma.
Minimum ఒక త్రీ అవర్స్ పెట్టి కష్టపడితే ఒక షవర్మా తయారైంది. హ్యాబిట్ రా, ఉన్నాను నేను వీడియో చేస్తాను. జాగ్రత్త పట్టుకో, లేదా టూ కట్ ఒకటి చేసుకో. చూడండి, ఈ క్రేట్ అంతా మొత్తం మన జట్టి రాజకుమారిదేనండి. పాపం చాలాసేపు కష్టపడ్డాడు. నాకేమో తలనొప్పి ఉందని చెప్పి నేను మెలకొని ఉంటే పాపం నా కష్టం కూడా తనే పడ్డాడు. చివరికి
అలా ఏం లేదు, మళ్ళీ మళ్ళీ రాదు రోజు వచ్చింది.
<laughs>
కానీ మాత్రం ఇది మాత్రం సూపర్. వేసుకో.
Thanks జట్టి. అలాగే అండి, నేను కూడా ఒక షవర్మా రెడీ చేసుకోవాలి. ఓకేనా? మన ముక్కలు రెండు ముక్కలు వేసుకొని మంచి మంచి ఏం లేదు, అన్నీ మంచిగా. <laughs> మన ఇంకో పీస్ ఏది, here here ఈ గో. ఇంకో ముక్క వేసుకొని మనం కూడా షవర్మా రెడీ చేద్దాం. ఇది పట్టుకురా.
చూసాను గాయస్, ఇంకో షవర్మా రెడీ అయిపోతుంది. ఇది అచ్చు మన షవర్మానే. ఇంకా ఓ మాటలో చెప్పాలంటే చికెన్ షవర్మా. చూసారు కదా, ఇది మొత్తాన్ని ముక్కల్లో పేర్చుదాం, చపాతీ మీద పేర్చుదాం. పేర్చి దవడ కింద పెట్టి వాయించి పండుదాం. ఎంజాయ్. చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకుందాం. అటు పక్కకి ఇటు పక్కకి ఫోల్డ్ చేసుకొని
దీనిలో ఉల్లిపాయ కూడా సూపర్ కాంబినేషన్. గండిసీమకు కూడా షవర్మా కావాలేమో.
ఇందాక ఆయిల్ మర్చి ఆనియన్ మర్చిపోయాను. ఇంకో బయటికి ఆనియన్ సిద్ధం సిద్ధం చేశాను. ఇప్పుడు ఆనియన్తో ఓకే అండి, మొత్తానికి చాలా కష్టపడి ఆ సోపలు పడి ఈ క్యాంపింగ్ అనేది కంప్లీట్ చేసాం. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం అండి. ఈరోజు నైట్ అయితే ఇక్కడ పనుకోవట్లేదు, ఎందుకంటే ఇది చాలా ప్రమాదం. అదికాక నా ఫ్రెండ్ చాలా దూరం వచ్చాడు కాబట్టి ఇక్కడ కంఫర్టబుల్గా ఉండదు. అది ఇంటికి వెళ్తే కొంచెం కంఫర్టబుల్గా పనుకోవచ్చు. ఎందుకని చెప్పి మేము టెంట్ అంతా సర్దుతున్నాం. ఇంకా ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం అండి. అదే సంగతి. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ తప్పకుండా చేసుకోండి. ఏంటి లైక్ అండ్ షేర్ తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తుంది. ఓకేనా? Thank you, bye.